Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకు సంబంధించినటువంటి వారికి అపార్ ఐడిని పోషన్ ట్రాకర్ యాప్లో క్రియేట్ చేయడం ఏ విధంగా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. APAAR I D one nation one student I D అనేది ఈ విధంగా అయితే మోడల్కి అయితే మనము ఆన్లైన్ ద్వారా చూద్దామండి. ఈ విధంగా అయితే ఉంటుందంట. మనం పోషన్ ట్రాకర్ యాప్లో అపార్ నెంబర్ని మాత్రమే మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది. మనకు ఏ విధంగా చేయాలనేది మనకు ఈ యొక్క మన డిపార్ట్మెంట్ వారైతే సర్క్యులర్ మెమో ద్వారా పూర్తి వివరాలను అయితే ఇవ్వడం జరిగిందండి. మనం మెమో యొక్క సారాంశాన్ని అయితే మొదట తెలుసుకొని తర్వాత పోషన్ ట్రాకర్ యాప్లో ఏ విధంగా చేయాలనేది మనం తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూస్తేనే మనకు పూర్తిగా దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే అందుతుంది. మనం ఎక్కడా కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మనం ఇక్కడ చూస్తే అండి, మనకు Women Development Child Welfare Department Government of Andhra Pradesh నుంచి అయితే మనకు డైరెక్టరేట్ నుంచి అయితే ఒక మనకు ఇక్కడ చూస్తే ఒక సర్క్యులర్ మెమో అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ యొక్క మెమోలో యొక్క సారాంశం ఏందనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా చూసుకుంటే సబ్జెక్ట్ వచ్చేసి creation and implementation of APAAR I D for children aged three to six years in Poshan Tracker, instructions to field functionaries అని చెప్పి ఇచ్చాడనమాట. సో మనము పోషన్ ట్రాకర్ యాప్ నందు త్రీ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి అపార్ ఐడిని అనేది క్రియేట్ చేయాలి మరియు దాన్ని ఏ అమలు పరచడం ఏ విధంగా అనేది మనం ఈ యొక్క మెమోలో అయితే మనం చూద్దామండి. మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు అయితే మన డైరెక్టరేట్ వారు ఇచ్చినటువంటి మెమో సారాంశాన్ని చూద్దామండి. ఇక్కడ చూసేనండి, మనకు ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చేసి ఈ యొక్క అపార్ ఐడిని అయితే ఇంప్లిమెంట్ చేస్తుందన్నమాట. సో apaar ID యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే ఆటోమేటెడ్ పర్మనెంట్ అకౌంట్ రిజిస్ట్రీ అని చెప్పి అంటారనమాట. ఏపీఏఏఆర్ అనమాట, ఆటోమేటెడ్ పర్మనెంట్ అకౌంట్ రిజిస్ట్రీ అనమాట, which is a specialized digital identification system designed for all students in the education ecosystem of India. అంటే మనకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ విద్యా వ్యవస్థలో మనకు ఈ యొక్క apaar ID అనేది డిజిటలైజ్డ్ అనేది చే చేస్తున్నారనమాట. So the initiative part of the One Nation One Student I D program launched by the government along with the New Education Policy అని చెప్పి ఇచ్చాడనమాట. మనకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ప్రకారము మనకు One Nation One Student I D అనే ప్రోగ్రామ్ని అయితే మనకు ప్రభుత్వం అనేది లాంచ్ చేసిందనమాట. సో తర్వాత వచ్చేసి apaar ID Unique twelve digit code helps students to digitally store, manage and access all their academic credits, including score card, marks sheets, grade sheets, degree, diploma certificates, co curriculum accomplishments have been developed by Department of School Education and Literacy అని చెప్పేసి ఇచ్చాడనమాట. మనకు ఇది ఇది వచ్చేసి పన్నెండు అంకెలు ఉన్నటువంటి ID అనమాట. ఇది వచ్చేసి మనకు స్టూడెంట్స్ యొక్క స్కోర్ కార్డ్స్, తర్వాత మార్క్ షీట్స్, గ్రేడ్ షీట్స్, తర్వాత డిగ్రీ సర్టిఫికేట్లు, డిప్లొమా సర్టిఫికేట్స్, తర్వాత మిగతాటన్నీ కూడా ఇందులో అయితే పొందుపరుస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం ఒకసారి APAAR ID అనేది క్రియేట్ చేసుకుంటే అందులో ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అందుకోసం వచ్చేసి APAAR ID అనేది చేసుకోమని చెప్పి చెప్పారు. తర్వాత వచ్చేసి తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఈ APAAR ID ఎవరెవరు చేసుకోవాలంటే మనకు from pre preliminary to higher education వరకు అందరికీ కూడా ఈ యొక్క APAAR ID అనేది క్రియేట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ ఏమిచ్చాడు, ఇక్కడ వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్లలో మనకు ఈ యొక్క సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ టూ పాయింట్ జీరో ద్వారా మనకు అందరి త్రీ టు సిక్స్ పిల్లలందరూ కూడా అంగన్వాడీ సెంటర్లలో రి రిజిస్టర్ అయి ఉన్నారు. తర్వాత వాళ్ళందరికీ కూడా మనకు ఈసీసీ ద్వారా మనకు అన్ని ఈ సర్వీసెస్ కూడా అందుతూ ఉన్నాయన్నమాట. సో తర్వాత వచ్చేసి in this regard it is to inform that the APAAR I D creation feature has been enabled in the Poshan Tracker application అని చెప్పి ఇచ్చాడు. ఇదేంటంటే మనకు పోషన్ ట్రాకర్ యాప్లో మనకు APAAR ID అనేది క్రియేట్ చేయడానికి ఇచ్చారని చెప్పి చెప్తున్నారనమాట. సో అది మనం ఎక్కడ అనేది కూడా నెక్స్ట్ యాప్లో కూడా చూద్దాం. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకు childrens in three to six years age group enclosed with annexure అనమాట. సో ఇక్కడ మనకు ఒక అనెక్జర్ కూడా ఇచ్చారు త్రీ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి గ్రూప్ APAAR ID కోసం. తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడనమాట. సో ఇన్స్ట్రక్షన్స్ ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మనకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి డిపార్ట్మెంట్ నుంచి మొత్తం అందరికీ డిడబ్ల్యూ అండ్ సిడిఈఓస్కు అంటే డిస్ట్రిక్ట్ పీడీస్కి ఏమి ఇచ్చారంటే instruct all field function to ensure the creation of APAAR I Ds for eligible children three to six years through the Poshan Tracker application. ఇప్పుడు మనకి ఏవైతే ఫీల్డ్ ఫంక్షనరీస్ ఉంటాయో కింద వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగిందనమాట, అపార్ ఐడిని త్రీ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి పోషన్ ట్రాకర్ యాప్లో చేయమని చెప్పేసి. తర్వాత వచ్చేసి మనకు ensure that Anganwadi workers and supervisor supervisors are sensitized and adequately trained to complete the this tasks timely manner అని చెప్పి ఇచ్చాడు. సో అంగన్వాడీ వర్కర్ సూపర్వైజర్స్ అందరికీ కూడా ఈ యొక్క అపార్ ఐడీలకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ అన్నీ కూడా పూర్తయ్యాయి అని అనుకుంటున్నామని చెప్పేసి కూడా ఇచ్చారు.
మరి ముఖ్యంగా చెప్పాలంటే అంగన్వాడీ వర్కర్స్కి మరియు సూపర్వైజర్స్కి ఈ యొక్క APAAR ID క్రియేషన్స్ మీద అందరికీ కూడా శిక్షణ ఇచ్చి వారిని చేయడానికి సంసిద్ధులుగా ఉన్నారా లేరా అనేది మనం చూసుకోవాలని చెప్పి చెప్పారు. తర్వాత వచ్చేసి encourage parents of children in this age group to obtain Aadhaar cards for their wards if not already available, since Aadhaar is mandatory for APAAR I D generation అని చెప్పి ఇచ్చారు. ఈ యొక్క APAAR ID మనము జనరేట్ చేసుకోవడానికి ఆధార్ కార్డ్స్ అనేది పిల్లలకు ముఖ్యం కాబట్టి వారి యొక్క పేరెంట్స్కి అయితే మనం ఖచ్చితంగా చెప్పాలన్నమాట. ఆధార్ కార్డ్స్ చేయించుకోవాలని చెప్పేసి పిల్లల పేరు మీద అది మనం ఖచ్చితంగా వారికి అయితే అవేర్నెస్ అయితే కల్పించాలన్నమాట. ఇదండి మనకు ఈ యొక్క అపార్ ఐడికి సంబంధించినటువంటి మనకు డైరెక్టరేట్ నుంచి మనకు ఒక సర్క్యులర్ మెమో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము పోషన్ ట్రాకర్ యాప్లో ఏ విధంగా అపార్ ఐడిని క్రియేట్ చేసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనము APAAR ID ఏ విధంగా చేయాలనే దానికి ముందుగా మనం అపార్ ఐడికి సంబంధించినటువంటి ఒక ఆరు స్టెప్స్ని అయితే తెలుసుకుందామండి. మొదటగా చూద్దామండి. Option for APAAR APAAR creation is available to children with self Aadhaar అనమాట. సో అంటే మనము APAAR ID ఎవరికి చేస్తామంటే పిల్లలకి ఆధార్ కార్డు అయితే వాళ్ళకి వచ్చి ఉండాలి. ఆ వచ్చినటువంటి ఆధార్ కార్డుని అయితే మనం ఈ యొక్క ప్రీ స్కూల్ వాళ్ళకైతే మనం వారి యొక్క ఆధార్ కూడా మనము వేసి పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ చేసి ఉండాలన్నమాట. అలాంటి వారికి మనము APAAR ID క్రియేట్ చేయొచ్చు. చాలామంది కొంతమంది పిల్లలకు ఆధార్ ఇంకా వచ్చి ఉండదనుకోండి, అలాంటప్పుడు మనం తల్లి లేదా తండ్రి గార్డియన్ ఆధార్తో రిజిస్టర్ చేసి ఉంటాం. అలాంటి వారికి అయితే మనం APAAR ID అనేది క్రియేట్ చేయలేమని చెప్పి చెప్తున్నారు. తర్వాత వచ్చేసి consent is taken from parent guardian అని చెప్పి ఇచ్చారు. మనకు APAAR ID చేసేటప్పుడు ఒకటి కన్సెంట్ ఫామ్స్ అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ మనము అక్కడ క్లిక్ చేసి మనం కన్సెంట్ ఓకే అని చెప్పేసి మనము మన అంగీకారాన్ని అయితే తెలపాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి details of the consent provider are taken, name, relationship with child and Aadhaar number అనమాట. సో ఇక్కడ ఏంటంటే కన్సెంట్ ఇచ్చేటప్పుడు మనము పేరునైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎవరి ఎవరి యొక్క డీటెయిల్స్ అనేది ఇస్తున్నామనేది అది కూడా చేయాలి. అది మనము ఏ విధంగా అనేది మనం చూద్దామండి యాప్లో. తర్వాత వచ్చేసి APAAR is created or retrieved upon submission form form ఇక్కడ వచ్చేసి APAAR is created retrieved upon submission the form అని ఇచ్చాడు కదండి. ఇక్కడ ఏంటంటే మనము APAAR ID అనేది మనము క్రియేట్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ సబ్మిట్ చేసిన తర్వాతనే మనకు APAAR ID అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత APAAR is provided after creation అని చెప్పి ఇచ్చాడు. మనం APAAR అనేది మనం క్రియేట్ చేసిన తర్వాతనే ID అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి process of APAAR creation is done in assisted mode by Anganwadi workers అని ఇచ్చాడు.
అంటే దీని అర్థం వచ్చేసి APAAR ID అనేది అంగన్వాడీ టీచర్ యొక్క సహాయంతోనే APAAR ID అనేది క్రియేట్ అవుతుందని చెప్పి మనకు ఇచ్చారు. సో ఈ వీటన్నిటి గురించి మనము ప్రాక్టికల్గా యాప్లో ఏ విధంగా చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మొదటగా మనము అంగన్వాడీ టీచర్ తమ యొక్క లాగిన్తో పోషన్ ట్రాకర్ యాప్ని అయితే లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మొదటగా చూడండి, మనం ఇక్కడ బెనిఫిషరీస్ లేకి అయితే వెళ్ళాలి. బెనిఫిషరీస్ లేకి వెళ్ళిన తర్వాత ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఓన్లీ ప్రీ స్కూల్ వాళ్ళకి, అంటే త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి మాత్రమే క్రియేట్ చేయడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో ఇప్పుడు మనము ప్రీ స్కూల్ పిల్లలకి మాత్రమే మనం APAAR ID క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. టీహెచ్ఆర్ వాళ్ళకి చేయడానికి వీలు కాదు, ఆ ఆప్షన్ అనేది కనిపించదు. ఓన్లీ మనకు త్రీ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి మాత్రమే చేయాలి. మొదటగా మనం ఏం చేయాలంటే చూడండి, three to six years module మీద అయితే మనం టచ్ చేయాలి. మనం టచ్ చేస్తే ఈ విధంగా అయితే నేమ్స్ వస్తాయి కదండి. వచ్చిన తర్వాత ఎక్కడ చేయాలంటే చూద్దాం. ఇప్పుడైతే నేను ఒక నేమ్ అయితే తీసుకుంటానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి సాత్విక నందాని ఉంది కదా. ఈ పేరు మీద నేనైతే మొదటగా ఏం చేయాలంటే ఇక్కడ త్రీ డాట్స్ ఉంటాయి కదా, మనం ఈ యొక్క త్రీ డాట్స్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా వస్తాయి కదా. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు క్రియేట్ రిట్రైవ్ APAAR ID అని చెప్పి ఇచ్చాడు మనకు. అంటే ఇక్కడ మనకు ఆరోది అనమాట. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరోది అనమాట. సో ఇక్కడ చూస్తే క్రియేట్ రిట్రైవ్ APAAR ID అని ఉంది కదా. సో ఈ యొక్క క్రియేట్ రిట్రైవ్ APAAR ID మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వారి యొక్క పేరు, ఆధార్ నెంబరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క జెండరు, ఇక్కడ వచ్చేసి వారి యొక్క మొబైల్ నెంబర్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది ఎందుకంటే ఈ పిల్లవాడికి ఆధార్ కార్డు ఉంది కాబట్టి మనం APAAR ID క్రియేట్ చేయడానికైతే మనకు వీలుంటుంది. ఇప్పుడు మొదటగా చూడండి, ఇందాక కన్సెంట్ ఫామ్ ఇవ్వాలని చెప్పి చెప్పాం కదా. సో కన్సెంట్ ఫామ్ మనం ఏమి టైప్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మీద మనం అట్లా టచ్ చేస్తే రైట్ మార్క్ తీసుకుంది. అంటే ఏంటంటే అపార్ ఐడిని మనము యూఐడి ఆధార్ వారితో మనం ఈ యొక్క APAAR ID క్రియేట్ చేసుకోవడానికి మనం సమ్మతిస్తున్నాము అని చెప్పేసి మనకు పేరెంట్స్ నుంచి ఒక అంగీకారం ఇచ్చినట్లు అనమాట. సో ఈ విధంగా అండి ఇక్కడ మనం టచ్ చేస్తే రైట్ మార్క్ తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే మనము ఇక్కడ పైకి అలా స్క్రోల్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ చూస్తే మనకు రిలేషన్షిప్ విత్ చైల్డ్ అని ఉంది కదా. ఇక్కడ మనము టచ్ చేస్తే ఇక్కడ ఇక్కడ టచ్ చేసామంటే మనము మనకి ఈ విధంగా వస్తుంది, మదర్ ఫాదర్ గార్డియన్ అని చెప్పి వస్తుంది. సో మనం ఏం ఏం చేస్తామంటే మనకు ఎవరికైతే ఈ యొక్క పేరెంట్స్ యొక్క ఆధార్ ఎవరైతే అందుబాటులో ఉన్నాయో వారి యొక్క రిలేషన్ను సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే మదర్ని సెలెక్ట్ చేసుకున్నా. మనం మదర్ చూడండి, మనం నేమ్ టైప్ చేయకుండా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఈ యొక్క చైల్డ్ యొక్క మదర్ డీటెయిల్స్ను రిజిస్టర్ చేసేటప్పుడు ఎంటర్ చేసాం కాబట్టి మదర్ని టచ్ చేస్తే ఆటోమేటిక్గా మనం ఏ విధ ఏ పేరు ఏమి ఏమి ఇచ్చామో అదే పేరు ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత అథెంటికేషన్ మెథడ్లో వచ్చేసి యూఐడి అనమాట. సో యూఐడి అంటే మనకు ఆధార్కి సంబంధించినది అనమాట, ఆధార్ నెంబరు. సో ఇక్కడ మనం ఏమీ టచ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా యూఐడి అనేది ఉంటుంది. మనం ఇక్కడ ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి అథెంటికేషన్ ఐడి నెంబర్ అని ఇచ్చాడు కదా, మనం ఈ యొక్క అథెంటికేషన్ ఐడి నెంబర్ అంటే ఈ యొక్క మదర్ యొక్క ఈ మదర్ యొక్క ఆధార్ పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడ మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూద్దామండి, ఈ యొక్క మదర్ యొక్క ఆధార్ నెంబర్ని అయితే నేను ఎంటర్ చేసి అపార్ ఐడిని క్రియేట్ చేస్తాను. చూడండి, ఇక్కడ నేను ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ మీద అయితే నేను టచ్ చేస్తున్నాను. చూడండి, టచ్ చేస్తే ఇప్పుడు నాకు ఎర్రర్ అనేది వచ్చింది. తర్వాత మళ్ళీ ట్రై చేస్తాను. మనం సబ్మిట్ చేసిన తర్వాత APAAR I D is successfully created, retrieved and linked అని చెప్పి వస్తుందండి. మనకు ఇక్కడ మనకు నెంబర్ కూడా కనిపిస్తుంది, వారి యొక్క నెంబరు. తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ డన్ అని ఉంది కదా, మనకు ఈ డన్ అనేది మనము టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మనము చూసుకోవాలండి ఎక్కడ మనకు ఈ apaar ID అనేది బెనిఫిషరీకి వచ్చి ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. మనము బెనిఫిషరీస్ లేకైతే రావాలండి. వచ్చిన తర్వాత మనం ఎక్కడ టచ్ చేయాలంటే పేరు మీద టచ్ చేయాలి, త్రీ డాట్స్ మీద కాదు. మనం apaar ID క్రియేట్ అయిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పేరు ఉంది కదండి, ఇక్కడ ఈ యొక్క పేరు మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేస్తే చూడండి మనకు ఈ విధంగా అయితే వస్తుంది కదా. వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ మనకు apaar ID అని ఉంది కదండి ఇక్కడ. సో ఇక్కడ apaar ID అనేది మనకు క్రియేట్ అయ్యి ఉంటుంది. ఇక్కడ పన్నెండు అంకెలతో ఉన్న ఉన్నటువంటి apaar ID అనేది క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ apaar ID అనేది క్రియేట్ అయిందండి. మనము అపార్ ఐడిని అయితే క్రియేట్ చేసాము. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకు డైరెక్టరేట్ నుంచి కూడా apaar ID క్రియేట్ చేయమని చెప్పేసి మనకు సర్క్యులర్ మెమో అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో మన పోషన్ ట్రాకర్ యాప్ నందు వారందరికీ కూడా ఈ విధంగా చేసుకొని మనం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది.